Praise the Lord. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజున అద్భుతమైనటువంటి ఆశీర్వాదకరమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి వినిపింపచేసి ఈ దినమంతా కూడా ఆశీర్వాదకరంగా నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. అందుకని మీ అందరికీ కూడా ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా శుభాలు వందనాలు తెలియపరుస్తుంటున్నాను. అద్భుతమైన వాగ్దానం మనం ధ్యానిద్దామా? యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. Praise God, hallelujah. ఎవరైతే మిమ్మల్ని రిజెక్ట్ చేశారో, మీకు జ్ఞానం లేదని, చదువు లేదని, మీరు తక్కువ వారని, మీ కులాన్ని బట్టి, నీ అందాన్ని బట్టి, నీ ర్యాంకును బట్టి ఎవరైతే నిన్ను రిజెక్ట్ చేసి తృణీకరించి నువ్వు పనికిరావు, నువ్వు దీంట్లో నీ వల్ల కాదు, నువ్వు చేయలేవని ఎవరైతే తృణీకరించారో వారు వచ్చి మరలా నీ పాదముల మీద పడబోతున్నారు. నీ కుటుంబాన్ని తృణీకరించిన వారు, నువ్వు ప్రార్థన చేస్తున్నావని, నువ్వు భక్తి చేస్తున్నావని, యేసయ్యని నమ్ముకున్నావని, బాప్తిజం తీసుకున్నావని, మందిరానికి వెళ్తున్నావని నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఎవరైతే నిన్ను తృణీకరించారో వారే వద్ది వారే వచ్చి నీ పాదముల మీద పడేలా ప్రభు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని చదివిన వెంటనే ఒక విషయం మన జ్ఞాపకం వస్తుంది. యోసేపు యొక్క జీవితం. అతని జీవితంలో ఈ వాగ్దానం అక్షరాల నెరవేర్పు జరిగింది. యోసేపును తృణీకరించింది, త్రోసివేసింది, అమ్మివేసింది, చచ్చిపోయాడు అని చెప్పేసి ప్రచారం చేసింది ఎవరో కాదు, సొంత తోడబుట్టినటువంటి అన్నలే. యోసేపును చూస్తే వాళ్ళకి నచ్చేది కాదు. యోసేపును తృణీకరించి గుంటలో పడవేసి శత్రువులకి అమ్మవేశారు, వేరే దేశస్తులకి అమ్మవేశారు. నానా బాధలు పడ్డాడు, చాలా కష్టాలు పడ్డాడు. చివరికి దేవుడు యోసేపు జీవితంలో అద్భుతము చేశాడు. యోసేపు వెళ్ళి యేసుక్రీస్తు పాదాల మీద, యెహోవా దేవుని పాదాల మీద పడ్డాడు. ప్రభువా, నా జీవితాన్ని మార్చండి అని నిరీక్షణతో కనిపెట్టాడు. ఇనుము ఇనుము యొక్క బంధకములు, ఇనుము యొక్క సంకెళ్ళు యోసేపును బాధించిన దేవుని పాదముల మీద పడి ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు, ప్రతిరోజు నిరీక్షణతో ఎదురు చూసేవాడు. తనకు ప్రభు ఇచ్చిన కలం కల నెరవేరుతుంది అని, దర్శనం నెరవేరుతుందని ఎదురు చూసేవాడు. ఒకరోజున ప్రభు తను కనికరించి గొప్ప సింహాసనం మీదకి ఎక్కించాడు. ఆ సమయంలో ఎవరైతే తన అన్నలు యోసేపును తృణీకరించారో, అమ్మివేశారో, చనిపోయాడు అని చెప్పేసి ప్రచారం చేశారో, ఆ సొంత అన్నలే, ఆ తోడబుట్టిన వారే వచ్చి యోసేపు యొక్క పాదముల మీద పడతారు. హల్లెలూయా. తృణీకరించిన వారు వచ్చి యోసేపు పాదముల మీద పడ్డారు. నీ దేవుడు ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత అద్భుతకరుడు. నిన్ను తృణీకరించిన వారందరూ నీ ముందు మోకరించబోతున్నాడు. నీలో ఉన్న దేవుని ముందు, నీలో ఉన్న క్రీస్తు పాదాల ముందు వారు పడబోతున్నారు. మనమేదో గొప్ప అని కాదు, మనం పాదాల మీద పడతారంటే మనమేదో పెద్ద శ్రేష్టమైన వారం అని కాదు, కానీ నీవు ఎప్పుడైతే దేవుని పాదాల మీద పడతావో, నీవు ఎప్పుడైతే యేసుక్రీస్తు పాదాలు పట్టుకుంటావో, నీ పరిస్థితి ఇలాంటి వెలివేయబడిన, తృణీకరింపబడినటువంటి, త్రోసివేయబడినటువంటి, రిజెక్ట్ చేయబడినటువంటి ఇలాంటి అవమానకరమైనటువంటి పరిస్థితిలో నీవు వచ్చి ఎప్పుడైతే యేసయ్య పాదాల మీద పడతావో, నిన్ను తృణీకరించిన వాళ్ళందరూ కూడా వచ్చి నీ పాదాల మీద పడేలా యేసయ్య చేయబోతున్నాడు. హల్లెలూయా. మన పాదాలు మన పాదాల్ని శత్రులు పట్టుకోవాలి అంటే ఒకటే, నీవు వెళ్ళి యేసయ్య పాదాలు పట్టుకో, యేసయ్య పాదాలు ముద్దాడు, యేసయ్య పాదాల దగ్గర హంబుల్గా వినయంతో జీవించు. నిన్ను తృణీకరించిన వాళ్ళందరినీ దగ్గరకు వచ్చి నీ సహాయాన్ని పొందుకోబోతున్నారు. పాదముల యొద్ద పడతారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళు నీకు నమస్కారం చేస్తానికి దండం పెడతారని ఏదో నువ్వు గొప్ప అని కాదు, కానీ ఇక్కడ ఒకటే, వారు నీ దగ్గరికి రాబోతున్నారు, వారు నిన్ను క్షమాపణ అడగబోతున్నారు, వారు నీ సహాయం కొరకు రాబోతున్నారు, వారు వచ్చి వారి అక్కరతలు తీర్చమని నిన్ను వేడుకొనబోతున్నారు, వారు కొన్న సమస్యలు నీకు చెప్పి నీ ద్వారా నీ సమస్య తొలగిపోద్ది అని నిన్ను వేడుకొనబోతున్నారు. ఎలా అయితే యోసేపు దగ్గరికి వారి సొంత అన్నదమ్ములు వచ్చి కరువులో మమ్మల్ని బ్రతికించని వేడుకున్నారో అదే విధంగా అట్టి విధంగానే చివరికి వాళ్ళకి నీవు దిక్కుగా మారబోతున్నావు, చివరికి వాళ్ళకి నీవు ఆధారంగా మారబోతున్నావు. ఈరోజు నీ పరిస్థితి చాలా బాధాకరంగా అందరూ తృణీకరించి చాలా వెలివేయబడినటువంటి స్థితిలో చాలా వేదనతో ఉన్నది. కానీ కొద్ది రోజుల్లో నీ పరిస్థితి అంతా మార్పు చెందబోతున్నది. గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడబోతున్నావు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? Thank you Jesus. మీకు వందనములు, కృతజ్ఞతలు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభా తృణీకరింపబడి ఉన్నారో, కుటుంబము ద్వారా, రక్త సంబంధుల ద్వారా, స్నేహితుల ద్వారా, వాళ్ళ కుల కులస్తుల ద్వారా, చుట్టూ ఉన్న వారి ద్వారా, సంఘస్థుల ద్వారా తృణీకరింపబడ్డారు. ఎవరైతే తృణీకరించారో వారు వచ్చి నీ బిడ్డల యొక్క పాదముల యొద్ద పడినట్లుగా సహాయం చేయండి. నీ బిడ్డలు మీరు ఘనపరచండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభా. నిన్ను బట్టి వచ్చిన ప్రతి అవమానమును కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాను. లార్డ్ హానర్, లార్డ్ ప్లీజ్, నీ బిడ్డల జీవితంలో ఈ ఆశీర్వాదకరమైన వాగ్దానం నెరవేర్పు జరగాలి. మా శత్రువులు, మా విరోధులు, మమ్మల్ని త్రోసివేసిన వారు, మమ్మల్ని నిరాకరించిన వారు వచ్చి అయ్యా మా సహాయమును వేడుకోవాలి. తండ్రి, నీ గొప్పతనమును బట్టి, నీ నామం మహిమపరచబట్ట నిమిత్తమే ఈ కార్యం జరిగించమని, దినమంతా నీ పిల్లలకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Praise the Lord.